కానీ సర్కారే మోసం చేయడం అనేది రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినా కానీ ప్రజలకు తెలిసిపోయింది సర్కారు మోసం చేయకూడదు ఎప్పుడు చెప్పింది చేయాలి చాతనైంది చేయాలి ప్రజలను మోసం చేసే అధికారం సర్కారుకు లేదు ఎందుకంటే ప్రజల్ని అవమానపరచడం ప్రజల ఓట్లతోనే ఎన్నుకోబడి ప్రజల్ని అవమానించడం ఇది దారుణమైన విషయం ప్రజాస్వామ్యంలో ఇది తగదు కానీ వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా అబద్ధాలు చెప్పి ప్రజలను వంచి మోసం చేసి మళ్ళా ఎత్తుకుంటాం రుణమాఫీ సగం కూడా కాలే అయిందా మిల్లే మీ తాండదా అయిందా కాలేదా కాలే ఉంది మొత్తానికి ఇచ్చిన అంటాడు రైతు బంధు మూడు సార్లు ఇవనేలే ఇప్పుడు మొన్న ఎందుకు అంటే ఓట్లు వస్తున్నాయని ఇచ్చా నేనమ్మన్నా తర్వాత ఒడ్లకు నీకు ఎంత పండితే అంత కింటాల్కి ఐదు వందలు అన్నాడు పంట తయారు కనుక సన్న వడ్లకే అన్నాడు మళ్ళీ ఏమన్నాడు కొనుగోలు కేంద్రానికి వచ్చినకే అన్నాడు కేంద్రానికి వచ్చిన వాటికైనా అన్నిచ్చిందా అంటే ఇయ్యలే అవి పెండింగే మన యాసంగిన వడ్లు మీరు పండించారా యాసంగిన ఎవరికైనా వడ్లు అండి మొన్న బోనస్ వచ్చిందా రాలే ఎవరికి రాలే అట్లా ఏం చెప్తే అది అబద్ధమే మనం చాతనైన కాడికి పదేండ్ల కాలంలో కేసీఆర్ కాలంలో ఇన్నూరున్న పెన్షన్ వెయ్యి చేసినాం వెయ్యి ఉన్న పెన్షన్ ఇన్నూరు చేసి రెండు వేలు చేసినాం రెండు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసినాం మనం అదే విధంగా రైతు బంధు సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా అందరికి రైతు బంధు అందించినాం అందించినాం అని తెలియలేదు పదకొండు సార్లు ఇచ్చినాం దాంట్లో పది సార్లు నా చేతి నుంచే ఇచ్చినాం కేసీఆర్ ఆదేశిస్తే ఒకసారి వ్యవసాయ మంత్రిగా పాత ఆయన ఉండే తర్వాత నేను ఎక్కినాక పది సార్లు నాచేతికి వెళ్ళి ఇచ్చినాం రైతు బంధు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదహైదు కోట్ల రూపాయలు రుణమాఫీ కింద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం కరెంటు మోటార్లకు కానీ ఇండ్లకి కానీ పోకుండా మనం ఉన్నప్పుడు కరెంట్ పచ్చి ఉండేనా లేకుండేనా ఇప్పుడు వస్తుందా చక్కగా చక్కగా కరెంటు రాదు ఇప్పుడు ఎక్కడవా మరి దొంగలు తీసుకుపోయిరా కరెంటు కరెంటు ఎక్కడవా అంటే వీళ్ళంటే ఎరగడ్డ తాండ ఎవరు వీళ్ళంటే నగర్ ఎవరు వీళ్ళంటే నాగ తాండ ఎవరు వీళ్ళంటే ఎదులగేరి ఎవరు వీళ్ళంటే రోడ్మి తాండ పేరు పేరు కాద్రిక తాండ ఎవరు వీళ్ళంటే గోపులాపురం కృష్ణాపురం పేర్లు రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది మన ఆందోళన మనం ఇప్పుడు ఆ పిల్లగానికి ఏం కావాలో వాళ్ళు అరుస్తే కదా వాళ్ళమ్మ చేసేది ఏడుస్తేనే కదా పాలిస్తుంది ఏకపోతే వాడున్న నేనున్నానే పని మీద పడిపోతారు ఏరిస్తే మన తల్లి ఏరుస్తుండే పాలక అని చెప్పిస్తారు సర్కారు కూడా అంతే మనం మౌనంగా ఉంటే పని జరగదు ఆందోళన చేయాల్సి వస్తుంది ఒక పూట ఆందోళన పొద్దు పొద్దుగాల మీరు ఇంట్లో కలిగింది తిని బయలుదేరండి మధ్యాహ్నం పూట నేను బువ పెడతాను మీరు వాడికి తొమ్మిది కల్లా రావాలి ఎన్నిటికి తొమ్మిదింటి నుంచి ఆడే వరుసగా పొయ్యిలు పెడదాం వంట వార్పులు పెడదాం నీళ్ల కోసం వంట వార్పులు పెడుతున్నాం మిఠా నీళ్లు రాకపోతే పొయ్యి తీసుకొచ్చి మీ ఇండ్లకాలనే పెడతామని చెప్పి దమ్కి ఇద్దాం సరేనా ఖచ్చితంగా ఆల్రెడీ శాంక్షన్ అయిన ప్రాజెక్టే కాబట్టి దాన్ని టేకప్ చేయాలి వీళ్ళు కొత్తగా చేసేది ఏం లేదు గుత్తగారికి అప్పచెప్పి పని మొదలు పెట్టేస్తారంటే ఆరు నెలలుగా తచ్చి కొట్టేసే ఆ పనిని పెద్ద కష్టమైంది ఏం కాదు చుట్టుముట్టిట్లా సాసర్లాగా కట్టబోయడమే కట్టబోసేసి కిందికి దానికి తూమ్ పెడతాం ఇక్కడ వచ్చేటువంటి దానికి మనం లిఫ్ట్ పెడతాం లిఫ్ట్ పెట్టుకుంటే అక్కడ కరెంట్ లైన్ గుంజేస్తాం మోటార్లు పెడితే అయిపోతుంది దానికి పెద్ద బ్రహ్మవిత ఏం లేదు దీనికి మనం పూనుకోవాలి ఇవాళ జాయినింగ్తో పాటు రామన్నగడ్డు కాడ మనం ఆందోళన కార్యక్రమాన్ని రూపొందించుకొని ఒక రోజంతా ఆందోళన చేసే కార్యక్రమం ఉంటది దానికి మీరు రావాలని చెప్పడానికే నేను ఇవాళ మీ దగ్గరికి వచ్చిన అసలు ఇంపార్టెంట్ ఇది కదా